ఒక పక్క అమెరికాకు ఎలాగైనా సరే ఇజ్రాయెల్ రక్షించాలి, ఎందుకంటే ఆ ఇజ్రాయెల్ రక్షించకపోతే వాళ్ళ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. కారణం అక్కడున్న జ్యూస్ అంటే ఇజ్రాయెలీ యొక్క పెత్తందారులు అంతా కూడా ఆ అమెరికా యొక్క ఆర్థిక స్థితిని కంట్రోల్ చేస్తున్నారు. బ్యాంకులు కానీ ఏదైనా సరే ప్రతిది కూడా వాళ్ళ చేతిలో ఉంది. ఈవెన్ ఒక ప్రెసిడెంట్, వాళ్ళ ప్రెసిడెంట్ కూడా వాళ్ళ మాటలు విన్నంతసేపే ప్రెసిడెంట్, లేకుంటే దిగిపోవాల్సిందే. మరి ఇలాగ ఇంత పెద్ద ఆధిపత్యం ఉన్న ఈ స్థితిలో ఎలాగైనా సరే వాళ్ళు ఇజ్రాయెల్ని కాపాడి తీరాలి. ఇది ఒక point. At the same time వాళ్ళేంటే ఇప్పుడు రష్యాని ఈ యుద్ధంలోకి రాకుండా చేయాలంటే రష్యా మీద దాడి చేయాలి. వాళ్ళకి ఎలాగైనా సరే ఈ నాటో దేశాలు, అమెరికా వీళ్ళన్నీ కలిసి ఒక ఉమ్మడిగా రష్యా మీద దాడి చేస్తే రష్యా వాళ్ళు ఎప్పుడు కూడా దాని మీదే మెయిన్ కాన్సన్ట్రేట్ చేస్తారు. కారణం అంటే అది వాళ్ళ దేశానికి సంబంధించింది. వాళ్ళ ఎప్పుడైనా సరే ఇంట గెలిచి రచ్చగలమంటారు కదా, తన వాళ్ళు కాపాడుకున్న తర్వాత బయట వాళ్ళకి సహాయం. అలాగా రష్యా వాళ్ళని వీళ్ళు టోటల్గా వాళ్ళు అక్కడ ఎంగేజ్ చేస్తే రష్యా వాడు ఇక్కడ రాడు కాబట్టి ఇక్కడ కొంతమంది జనాల్ని, కొంతమంది సైనికుల్ని ఇజ్రాయెల్కి ఇచ్చి దానికన్నా ఎక్కువగా వాళ్ళకి కావాల్సిన మిలిటరీ ఆయుధాలన్నీ ఇవ్వడమే కాకుండా ధనాన్ని కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు వాళ్ళకి గ్రాంట్గా ఇచ్చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి రష్యా వీళ్ళని ఎలాగ తట్టుకొని నిలబడగలదు అనేది. ఒక పక్కనేమో చైనా చిత్తులు మారింది, ఈవెన్ అలాంటి సమయంలో కూడా బేరాలు ఆడుతూ ఉంటుంది. మరి అలాంటి సమయంలో బేరాలు ఆడే ఈ చైనాని నమ్ముకొని కుక్క తోక పట్టుకొని గోదావరి ఇదినట్టే మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏ రష్యా ఎలాగా మరి దీన్ని యుద్ధాన్ని ఈదగలుగుతుందో తెలియదు. పోనీ భారతదేశం మీద ఆధారపడదామా అంటే భారతదేశం తటస్థ వైఖరి, మేము అటు చెప్పం ఇటు చెప్పం, పక్కా గుజరాతీ టైప్, గుజ్జీ టైప్. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే అది అది వేరే దారిగా ఉండేది. బట్ ఈ గుజ్జీ టైప్ మాత్రం మన దేశానికి శ్రీరామ రక్షలేండి. వాళ్ళ మేధావితనం మొత్తం ఎలాగున్నా వాళ్ళు మన మిగతా రాష్ట్రాలకి కొద్దిగా నాశనం, కొద్దిగా కష్టం కలిగేటట్టు చేసినా సరే మరి విదేశాంగ విధానంలో మాత్రం బీజేపీ ప్రభుత్వం చాలా సూపర్గా పనిచేస్తుంది. అలాగెలా కాదు, టాప్, ఇంతవరకు ఎవరు చేయని విధంగా. ఈ రోజున మన దేశ వైపు కన్నెత్తి చూడాలంటే ఏ దేశానికైనా సరే గుండెల్లో దడ పుట్టేటట్టుగా చేస్తున్నది. సూపర్. మరి ఇలాంటి స్టేజ్లో మన ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ యుద్ధంలో దిగటానికి ఒప్పుకోదు. ఎందుకంటే ఆ యుద్ధంలో దిగితే మనం నాశనం అవుతాం, మన ఆర్థిక వ్యవస్థ నష్టపోతుంది, మన జీడిపి పడిపోతుంది, మన ఇండస్ట్రియలైజేషన్ పడిపోతుంది. ఇవన్నీ తట్టుకునే గల స్థితి మనకి లేదు, అంత అవసరం కూడా మనకి లేదు.
ఇప్పుడు చూడండి, నాటో దేశాలకి జర్మనీ కానీ లేకుంటే ఫ్రాన్స్ కానీ అసలు అవసరం ఏమి వచ్చిందండి ఈ యుక్రెయిన్ యుద్ధంలో పాల్గొనడానికి? పాపం వాళ్ళ ఎకానమీ మొత్తం దెబ్బతిని ఆఖరికి రైతులకు కూడా వాళ్ళు సబ్సిడీ ఇవ్వకుండా ఉంటే వాళ్ళ పాపం రైతులు ట్రాక్టర్లు వేసుకొని వందల కొద్ది ట్రాక్టర్లు వేసుకొని వచ్చి అక్కడ నిరసన వ్యక్తపరచాల్సిన అవసరం ఉందా? జర్మనీ కూడా పాపం వాళ్ళ జీడిపి పడిపోయి వాళ్ళు మనం అధిగమించేసాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో అలా దారుణ పరిస్థితులు కొని తెచ్చుకోవడానికి ఎందుకంత ఆతృత పడతారు? అమెరికా నమ్మదగ్గ వ్యక్తి కాదు కదా, అమెరికా దేశమే నమ్మదగ్గ వ్యక్తి దేశం కాదు. ఎందుకంటే ఏదైనా యుద్ధం వస్తే వాళ్ళ పౌరులు అక్కడ ఉంటే నేను మిమ్మల్ని ఏం చేయలేదు, నా సైనికులే నేను వదిలేసి వచ్చాను, మిమ్మల్ని ఎవరు రక్షిస్తారు, మీ మటుకు మీరు ఏర్పాటు చేసుకోండి, మీ ఇష్టం మీ కష్టం, మీరు ఎలా చేసుకుంటే మీ చావు మీరు చావండి అని వదిలేసే దేశం అమెరికా. దాన్ని పట్టుకొని వీళ్ళు కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదాలని ప్రయత్నం చేస్తారు నాటో దేశాలు. మరి ఏదేమవుతుందో తెలియదు. మరి జెలెన్స్కీకి ఇవన్నీ మరి తెలుసో తెలియక చేస్తాడో అర్థం కాదు. ఎందుకంటే మనకి తెలిసిన సమాచారం ప్రకారం కొన్ని వందల కోట్ల రూపాయల డాలర్స్ని ఆయన విదేశాల్లో ఉంచుకున్నాడని, ఏ క్షణమైనా సరే పారిపోవడానికి అవకాశం ఉంది. గెలిస్తే ఇక్కడ కింగు, గెలకపోతే అక్కడ కింగ్. ఇది మన కింగ్ ఫిషర్ ఉన్నాడు కదా విజయ్ మాల్యా, ఇక్కడ ఉన్నప్పుడు అమ్మాయిలతో అమ్మాయి శృంగారం, ఆ లెవెలు, ఆ ఫోజు. మరి ఇక్కడి నుంచి పారిపోయినా సరే అక్కడ దానికి డబుల్, ఇక్కడ నల్లతో అక్కడ ఎర్రతోలుగా తగులుతున్నాయి పాపం. మరి అలాగుంటుంది ఈ డబ్బున్న వాళ్ళ సమస్య, వాళ్ళ యొక్క కెపాసిటీ. ప్రభుత్వాలే వాళ్ళని పక్క పంపించేస్తారన్నమాట, మీరు వెళ్ళిపోండి అయ్యా, లేకుంటే ఇక్కడ ఉన్నారంటే ఈ దేశంలో ప్రజల పట్టుకు మేము చంపేస్తారని. అలాగే జెలెన్స్కీ కూడా ఆ ఓడిపోతాం అనుకున్న సమయంలో అమెరికానే ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి వాడిని ఇంకో దేశానికి పంపించేస్తుంది. మరి నష్టపోయింది ఎవరు? ప్రజలే కదా. ప్రజలంటే మీలాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళు. మరి ఇలాంటి స్థితిలో దేశం ఉంటే, దేశాలు ఉంటే నాయకత్వాలు ప్రజలను విస్మరించి కేవలం ఈ యుద్ధం డబ్బులు ఎక్కడి నుంచి చేస్తున్నారండి? వాళ్ళు సంపాదించే డబ్బులు కాదు కదా, మన ట్యాక్స్ బేస్ కట్టే డబ్బులు. ఇంత వాళ్ళ వ్యర్థం చేస్తూ ఉంటే ఎంత బాధ వేస్తుంది. ఒక దేశం డెవలప్ కావాలంటే ఎంత కాలం పడుతుంది? ఈవెన్ అమెరికా కానీ, జర్మనీ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇంకా చర్చ వీళ్ళ సంగతి మర్చిపోండి, ఇజ్రాయెల్ దేశం కానీ ఇవన్నీ కూడా. ఇజ్రాయెల్కి ఒక అండ ఉంది అంటే ఆ జ్యూస్ అంతా కూడా చాలా సహాయం చేస్తారు కాబట్టి మళ్ళీ నిలబెడతారు. మిగతా వాళ్ళకి అవకాశాలు లేవు కదా. ప్రజలని ఏ యుద్ధమైనా సరే నాశనం చేయి, ఫస్ట్ నష్టపోయేది ప్రజలే, కామన్ మ్యాన్. మరి ఈ కామన్ మ్యాన్ ప్రభుత్వాల మీద గట్టి పట్టు కావాలంటే ఏం చేయాలో అనేది మేధావులు ఆలోచించి అలాంటి నిర్ణయాలు చేయకుండా ప్రజల డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉండే విధంగా రాజ్యాంగాలు నిర్మించుకోవాలి. ఆ రోజు ఎప్పుడు వస్తుందో మరో అంబేద్కర్, మరి అంబేద్కర్ కన్నా కూడా ఇంకా సూపర్ వ్యక్తులు రావాలి. వచ్చినప్పుడే దేశాలకి ప్రజలకి సమస్య తీరుతుంది. జై హింద్. ఈ మా వ్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకా మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేసినట్లయితే మీకు వెంటనే మా వీడియోస్ మీ చెంత చేరుతాయి. See you. Me N Ramji, senior journalist and analyst, GUDIGANTALLU T V nine. Bye.